Hi friends, welcome to Devansh Study Circle. General science. ఈ యొక్క జనరల్ సైన్స్లో వ్యాధి విజ్ఞాన శాస్త్రంకు సంబంధించినటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం కదా. ఇప్పుడు బ్యాక్టీరియాల వల్ల వచ్చే వ్యాధుల గురించి మనం తెలుసుకుందాం. ఇదివరకే వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు తెలుసుకున్నాం. ఆ వీడియోస్ అన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో జనరల్ సైన్స్ పేరుతో నేను అందులో అన్ని పొందుపరచడం జరుగుతుంది. ఓకే, ప్రస్తుతం బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. బ్యాక్టీరియా ద్వారా ఫస్ట్ కలరా. ఈ యొక్క కలరా ఇది విబ్రియో కలరా వలన వచ్చును. విబ్రియో కలరా దీనిని కనుగొన్నది రాబర్ట్ కోచ్. ఇది చిన్న ప్రేగుకు కలిగే వ్యాధి. జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపును. వ్యాప్తి ఈగలు, కలుషిత నీరు, ఆహారం మొదలగునవి. నెక్స్ట్ 2 టైఫాయిడ్, ఎంటరిక్ జ్వరం. ఇది సాల్మోనెల్లా టైపీ వలన వచ్చును. ఇచ్చే వ్యాక్సిన్ ట్యాబ్ టైఫాయిడ్, పారాటైఫాయిడ్ ఏబి. చికిత్స క్లోరోమైసిటిస్ సల్ఫాడ్రాక్స్. 3 డిప్తీరియా లేదా కంఠసర్పి లేదా అంగుడువాపు వ్యాధి. ఇది కోరినే బ్యాక్టీరియం అనే బ్యాక్టీరియా వల్ల వచ్చును. దీనివల్ల గొంతు, కంఠం ప్రభావితం అవుతాయి. టీకా DPT, diphtheria pertussis tetanus, triple vaccine అంటాం దీన్ని. ఓకే, నెక్స్ట్ పెర్టూసిస్, కోరింత దగ్గు. దీనిని ఊపింగ్ కాప్ మరియు కట్కాయి వ్యాధి అంటారు. ఇది బోర్డెటెల్లా పెర్టూసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చును. ఊప్ అనే శబ్దంతో తీవ్రమైన దగ్గు, జ్వరం, లాలాజలం, ఈగలు మన తీగలుగా కారడం మొదలగు లక్షణాలు. ఇది ఊపిరితిత్తి సంబంధ వ్యాధి. వ్యాప్తి లాలాజల తుంపరలు, గాలి ద్వారా. టీకా డిపిటి. నెక్స్ట్ టెటానస్. ఇది దీన్నే ధనుర్వాతం అని కూడా అంటాం. ధనుర్వాతం వచ్చిందంటాం కదా. ఇది క్లాస్ట్రిడియం టెటానై అనే బ్యాక్టీరియా వలన వచ్చును. లక్షణాలు కండరాల నొప్పులు, జ్వరము, మెడ కండరాలు బిగుసుకుపోవడం, దుమ్ము, కట్టుకట్టని గాయాలకు చిలుము పట్టిన వస్తువులు గుచ్చుకోవడం ద్వారా వ్యాపిస్తుంది. నివారణ TT injection, tetanus toxoid, TT injection, tetanus toxoid, TT అంటే. నెక్స్ట్ క్షయవ్యాధి. ఈ క్షయ మైకోబ్యాక్టీరియం ట్యూబెరిక్యులోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వచ్చును. దీనికి మరొక పేరు నిశ్శబ్ద అంతకి లేదా రికవరీ డిసీజ్. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం, దీన్నే టీబీ అంటాం క్షయని, మార్చి 24. క్షయవ్యాధిని నివారించే మందు స్ట్రెప్టోమైసిన్. క్షయవ్యాధి అధ్యయనం థీసియాలజీ. చిన్నపిల్లలకు క్షయవ్యాధి రాకుండా BCG, bacillus calamine guanine, BCG full form bacillus calamine guanine టీకాలు ఇస్తారు. శిశువుకు మొట్టమొదటగా ఇచ్చే టీకా దీనిని ఒక నెల పిల్లలకు ఇస్తారు.
శిశువుకు మొట్టమొదట ఇచ్చే టీకా ఇదే. నెక్స్ట్ చికిత్స DOTS విధానం, directly observed treatment short course. తర్వాత NTCP, national tuberculin control programme. తర్వాత న్యూమోనియా. ఇది డిప్లోకోకస్ న్యూమోనియా వలన వచ్చును. ఇది ఊపిరితిత్తులు, శ్వాస వ్యవస్థ ప్రభావితం అవుతాయి. టీకా కోకస్ న్యూమోనియా. నెక్స్ట్ కుష్టు, లెప్రసీ అంటాం. కుష్టు దీన్ని గుర్తించింది ఆన్సన్. కావున దీన్ని అన్సన్ వ్యాధి అంటారు. ఇది మైకోబ్యాక్టీరియం లెప్రే వలన వచ్చును. గాలి ద్వారా వ్యాప్తి చెందును. లక్షణాలు: చర్మంపై రాగి రంగు మచ్చలు, స్పర్శ కోల్పోవడం, తిమ్మిర్లు. ప్రపంచ కుష్టు వ్యాధుల దినోత్సవం జనవరి 30. చికిత్స MDT, multi drug therapy. MDTలో ఇచ్చే ప్రముఖ ఔషధం డాప్సోన్. ఈ వ్యాధి నిర్ధారణకు హిస్టామైన్ పరీక్ష చేస్తారు. తర్వాత ఆంథ్రాక్స్. ఇది బాసిల్లస్ ఆంథ్రాక్స్ వలన వచ్చును. గొర్రె, మేక, పశువులు మాంసం ద్వారా వ్యాప్తి చెందును. నెక్స్ట్ ప్లేగు. ఇది పాశ్చరెల్లా పెస్టిస్, ఎర్సీనియా పెస్టిస్ వలన వచ్చును. వ్యాప్తి ఎలుకల ద్వారా. ఔషధం టెట్రాసైక్లిన్. ఈ ఔషధాన్ని డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు కనుగొన్నారు. అందువల్ల ఇతనిని అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు, wizard of the wonder drug అంటారు. రెడ్ ఫ్లీ అనే కీటకం కుట్టినప్పుడు కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందును. ఈ వ్యాధి నివారణకు జింకు ఫాస్ఫేట్ మందును కూడా ఉపయోగిస్తారు. దీనిని కుల్ కుతుబ్ షా మందు అని కూడా పిలుస్తారు. ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా హైదరాబాద్లో చార్మినార్ కట్టబడింది. ఓకే, నెక్స్ట్ మోనింజైటిస్. ఇది నిస్సేరా మోనింగో కొక్కాల్ మోనింజైటిస్ వలన వచ్చును. ఇది మెదడు, వెన్నుపాము సంబంధ అంటువ్యాధి. మందు ప్రాంటోసిల్. ఇది ప్రపంచంలోని మొదటి కృత్రిమ డ్రగ్. నెక్స్ట్ గనేరియా. ఇది ఒక STD. ఇది డిప్లోకోకస్ నిస్సేరియా గనేరియా అనే బ్యాక్టీరియా వల్ల వచ్చును. డిప్లోకోకస్ నిస్సేరియా గనేరియా లైంగిక సంబంధాల ద్వారా వ్యాప్తి చెందును. నెక్స్ట్ సిఫిలిస్. ఇది ట్రిపోనిమా పల్లిడమ్ సర్పిలాకార సూక్ష్మజీవి వలన వచ్చును. STD ప్రత్యక్ష సంబంధాల లైంగిక సంపర్కం ద్వారా సంక్రమించును. జననాంగాలపై ఎర్రటి గుల్లలు, చర్మంపై బొబ్బలు మొదలైనవి వచ్చును. నిర్ధారణ VDRL test, venereal disease research lab. చికిత్స ఆర్సెనిక్ అనే యాంటీబయాటిక్. నెక్స్ట్ మరొక వ్యాధి బొట్యులిజం, ఆహార విష ప్రభావ వ్యాధి, ఫుడ్ పాయిజన్. ఇది క్లాస్ట్రిడియం బోట్సులిజం వలన వచ్చును. ఫుడ్ పాయిజనింగ్ కారణం ఈ బ్యాక్టీరియా బొట్యులిన్ అనే విషం వలన. నాడీ జీర్ణ వ్యవస్థ పైన ప్రభావం చూపును. కలుషితమైన నీరు, ఆహారం ద్వారా వ్యాప్తి చెందును. ఓకే, ఇంతటితో బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులకు సంబంధించి మొత్తం వివరాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక వీడియోలో వ్యాధి విజ్ఞాన శాస్త్రంకు సంబంధించిన ప్రోటోజోవా వ్యాధులు, అలాగే శిలీంధ్రాల వ్యాధులు ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. వీటిని తీసుకొస్తాను. అందరికీ బాయ్.